సిద్ధార్థ్ మల్లిని గుడికి తీసుకుని వచ్చి మల్లితో ఇలా అంటూ ఉంటాడు. మళ్ళీ నువ్వు చాలా మంచిదానివి, నీ మనస్తత్వం కూడా చాలా మంచిది. నీలాంటి మంచి మనసున్న అమ్మాయి నాకు పరిచయం అవడం నేను ఎంతో అదృష్టవంతుడిని. నీ నీ పేరులాగానే నువ్వు కూడా చాలా పవిత్రమైన దానివి, నువ్వు చాలా గొప్పదానివి మళ్ళీ. నేను నిన్ను ఇప్పటికే చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించు. అందుకే నేను నీకు ఒక చెడ్డ పేరు తీసుకురాకుండా ఉండాలని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అదే మళ్ళీ నేను తీసుకున్న నిర్ణయానికి నువ్వు కాదనకూడదు అని చెప్పి తన జేబులో ఉన్న పసుపు తాడుని తీసి పెడతాడు. ఇక అది చూసి మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సిద్ధు అయితే మళ్ళీ మెడలో ఆ గుడిలో అయితే తాళి కట్టాలని అనుకుంటాడు. దాంతో మళ్ళీ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక సిద్ధు అయితే ఆ పంచభూతాల సాక్షిగా ఆ గుడిలోనే మళ్ళీ మెడలో పసుపు తాడునైతే కడుతూ ఉంటాడు. ఇక అది చూసి మళ్ళీ ఆపకున్న ఏమీ అనుకున్న మౌనంగా ఉంటుంది. ఇంతలో అదే గుడికి అయితే రమ్య వస్తుంది. రమ్య వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండగా సిద్ధు మళ్ళీ మెడలో తాళి కట్టడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా సిద్ధు అయితే మళ్ళీ మెడలో అయితే తాళి కట్టేస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఏం మాట్లాడకున్నా మౌనంగా ఉంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సిద్ధు ఇలాంటి పని చేశాడేంటి, సిద్ధు ఇంత పని చేస్తాడని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఈ విషయం ఇంద్రాణి గారికి తెలిస్తే ఏమవుతుంది అని చెప్పి రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక సిద్ధు మళ్ళీ వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు అవుతారు. ఇక సిద్ధు మళ్ళీని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడా?